Hello friends, welcome back to Swetha Hari vlogs. ఈ వీడియోలో నేను మీకు Ellora caves and mini Taj Mahal అయితే చూపిస్తాను. అలానే shirdi టూర్ మొత్తంలో మేము భోజనం ఎక్కడ చేశానో కూడా షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే లాస్ట్ దాకా చూసేయండి. సో మీకు ఫస్ట్ వీడియోలో చెప్పినట్టుగానే ఆ వ్యాన్లో travel చేసి elloracaves అయితే చేరుకున్నాము. ఇది aurangabad లో అయితే ఉంది. ఈ elloracaves చాలా పురాతనమైనదనమాట. దీన్ని kailasamandir అని కూడా అంటారు. ఇది 600 to 1000 AD మధ్యలో నిర్మించబడింది. సో మేము లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే టికెట్ కౌంటర్ అనమాట. లోపలికి ఎంట్రన్స్ టికెట్ ఇక్కడే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక పర్సన్కి టికెట్ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్. అండ్ మీకు ఒక కాయిన్ అనేది ఇస్తారనమాట. ఆ కాయిన్ మీరు తిరిగినంతసేపు మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే రిటర్న్ వచ్చేటప్పుడు ఆ కాయిన్ కలెక్ట్ చేసుకునే పంపిస్తారు. సో మేము ఎంట్రీ టికెట్ అయితే తీసుకొని లోపలికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవే elloracaves. అండ్ మనము దీని గుండానే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది ఈ కాయిన్ హెల్ప్తో. సో లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు దగ్గరికి వెళ్తున్నాము elloracaves చూడటానికి. ఈ కేవ్స్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక 4 లక్షల టన్నుల రాయిని పైన నుండి కింద వరకు చెక్కుకుంటూ వచ్చారనమాట.
ఈ ఎల్లోరా కేవ్స్లో మనకు హిందూయిజం, బుద్ధిజం అలానే జైనిజంకి సంబంధించిన శిల్పాలు అయితే కనిపిస్తాయి అన్నమాట.
సో మనమైతే దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్ ఎల్లోరా కేవ్స్కి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఎంత బాగుందో వ్యూ. మేము వెళ్ళే టైంకి వాన పడడం వల్ల అక్కడ వ్యూ ఇంకా బ్యూటిఫుల్గా మారిపోయిందనమాట.
సో ఇప్పుడు దగ్గరికి వెళ్ళి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము ఎలా ఉన్నాయో.
సో ఇదే ఫ్రెండ్స్ మన elloracaves ఫ్రంట్ వ్యూ. బయట నుంచి అయితే చాలా బాగుంది చూడటానికి. అక్కడ గోడల మీద శిల్పాలు కానీ చాలా బాగా చెక్కారనమాట. ఇది మెయిన్ కేక్ కూడా అంట.
బయట వ్యూనే చాలా బాగుంది చూడటానికి, ఇంకా లోపల కూడా చాలా బాగుంటుందంట. లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. సో ఇదే ఫ్రెండ్స్ మన elloracaves యొక్క ఇన్నర్ వ్యూ. చూడండి ఎంత పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ ఉన్నాయో, ఎంత బాగా చెక్కారో. చిన్న చిన్న డీటెయిలింగ్స్ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో పైకెక్కి చూస్తే మనకి వ్యూ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది అన్నమాట. మీరు ఇక్కడ చూసినట్టయితే వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ elloracaves నిర్మించడానికి 150 సంవత్సరాలు పట్టిందని చారిత్రకులు చెప్తూ ఉంటారు. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి చాలా వరకు శిల్పాలు విరిగిపోయి కనిపిస్తాయి అన్నమాట. అలా ఎందుకు అంటే ముఘల్ రాజు అయిన ఔరంగజేబ్ తన 1000 మంది సైన్యాన్ని పంపించి హిందువులకి సంబంధించిన ఈ ఎల్లోరా గుహల్ని అంతం చేయమని పంపిస్తాడు. కానీ తన 1000 మంది సైన్యం 3 ఏళ్ళు కష్టపడినప్పటికీ గుడిలో 5% మాత్రమే డెస్ట్రాయ్ చేయగలిగారు. సో ఇందువల్లే మీకు చాలా వరకు ఏనుగులు కానీ శిల్పాలు కానీ విరిగిపోయి కనిపిస్తూ ఉంటాయి. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఇది మొత్తం విజిట్ చేయడానికి మ్యాక్సిమం 1 డే అయితే పడుతుంది. మాకంత టైం లేకపోవడం వల్ల మేము మెయిన్ కేవ్స్ ఏవైతే ఉన్నాయో వాటి వరకు చూసుకొని అయితే వచ్చేసాం. మీరు ఇటువైపు వెళ్ళినట్టయితే ఇంకా మీకు చాలా కేవ్స్ ఉంటాయి. మొత్తం 34 కేవ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది శివుడు విగ్రహం అనమాట, పైన ఉంటుంది, కానీ పూజలు ఏమీ జరగట్లేదు. సో ఇక్కడితో మన elloracaves జర్నీ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మనం మినీ తాజ్మహల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. దీన్ని
bibikamuqbar అని కూడా పిలుస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి దాని ఎంట్రన్స్ గేట్ అనమాట. అండ్ ఇది మన మినీ తాజ్‌మహల్. చూడటానికి సిమిలర్గానే కనిపిస్తుంది తాజ్మహల్కి, కానీ నల్లగా అయిపోయిందనమాట ఇదంతా. ఇది మినీ తాజ్‌మహల్ బయట వ్యూ. అండ్ లోపలికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మనకి మినీ తాజ్‌మహల్ లోపల వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. అసలు మన మినీ తాజ్మహల్ని ఎవరు కట్టించారు అంటే ఔరంగజేబ్ యొక్క కొడుకు అజం షా 1678వ సంవత్సరంలో తన తల్లి బేగం రబియా దురానీ గుర్తుగా నిర్మించుకున్నారు. ఇది ఆవిడ సమాధే. సో ఇక్కడతో మన మినీ తాజ్‌మహల్ టూర్ కూడా ఫినిష్ అయిపోతుంది. సో మా shirdi టూర్ మొత్తంలో మేము అన్నం ఎక్కువగా ఎక్కడ తిన్నామంటే చిలకలూరుపేట వారి నిత్య అన్నదాన సత్రంలో. ఇక్కడ తెలుగువారికి ఉచితంగా భోజనం అనేది అందిస్తారనమాట.
మీరు భోజనం చేసిన తర్వాత ఏమైనా విరాళం ఇద్దామనుకుంటే గనక ఇవ్వచ్చు. మీ పేరుతో అక్కడ ఒక స్వీట్ కూడా పెడతారనమాట తర్వాత రోజు. మీరు కావాలి అంటే బాబాగారి ప్రసాదాలయానికి కూడా వెళ్ళొచ్చు తినటానికి. కానీ మాకు తెలుగు భోజనం కావాలి కాబట్టి మేము ఇక్కడికి వచ్చి తింటున్నాం అనమాట. చాలా బాగుంటుంది భోజనం అయితే. సో ఇక్కడితో మా విజయవాడ టు shirdi vlog అయితే ఫినిష్ అయిపోయింది. ఈ వీడియోలో నేను ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe to Swetha Hari vlogs. మళ్ళీ నెక్స్ట్ vlog లో కలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకు స్టే ట్యూన్.